శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి, ఆయన్ను మనము గౌరవంగా బ్రహ్మంగారని పిలుచుకుంటాము. ఆయన ఇప్పటి వరకు భవిష్యత్తులో జరిగే అనేక సంఘటనలను, విషయాలను ముందుగానే దర్శించి వాటిని తాళపత్ర గ్రంథాలలో భద్రపరిచారు. ఆయన వ్రాసిన kalagnanam ఎక్కడుంది మరి? ఇప్పటి వరకు బ్రహ్మంగారు చెప్పిన విషయాలు ఏంటి? కలియుగంలో ఆయన జన్మించే ముందు ఎలాంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి అనే విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. విషయానికి వస్తే బ్రహ్మంగారు తమ కాలజ్ఞానాన్ని ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులకు తెలియజెప్పారు. అంతేకాకుండా చాలా భాగాన్ని ఒకే చోట పాతిపెట్టారు. ఆ తర్వాత దానిపై చింత చెట్టు కూడా మొలిచింది. కాలజ్ఞానాన్ని ఆయన ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారనే దానికి ఇప్పటి వరకు కూడా జవాబు దొరకలేదనే చెప్పుకోవాలి. ఆయన చెప్పిన ప్రకారం చూసుకుంటే రాచరికాలు, రాజుల పాలన నశించాయి. భారతదేశంలో రాజరిక వ్యవస్థ అనేది ఇప్పుడు లేదు. ఒక అమ్మ పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుందని ఇందిరాగాంధీ పరిపాలించే పాలన గురించి ఆయన ఐదు వందల ఏళ్ల క్రితమే చెప్పారు. అలాగే బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయి అని ఇప్పటి వరకు తెలియదు, కానీ వంద సంవత్సరాల క్రిందటి వరకు కూడా బ్రాహ్మణులకు వంద ఎకరాల్లో అగ్రహారాలు ఉండేవి. ప్రస్తుతం అలాంటి అగ్రహారాలు మనకు ఎక్కడా కనిపించదు అని చెప్పాలి. జనసంఖ్య విపరీతంగా పెరుగుతుంది అని ఆయన అప్పుడే చెప్పారు. ప్రస్తుతం ప్రపంచ జనాభా చాలా విపరీతంగా పెరిగిపోయింది. కరువు కాటకాలు కొట్టుమిట్టాడుతున్నాయి అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఎన్నో చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కానీ చావు పుట్టుకలు మాత్రము కనుగొనలేకపోయారు అని చెప్పారు. సృష్టిని మార్చడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని చెప్పారు. చనిపోయిన వారిని బ్రతికించే యంత్రం, మనుషుల్ని పుట్టించే యంత్రాన్ని మాత్రం ఎన్నటికీ కనుక్కోలేరని చెప్పారు. బహుశా ఆయన చెప్పింది నిజమే. ఎందుకంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మనిషిని పోలినటువంటి మర బొమ్మలను, అలాగే మనుషుల మాటలకు సమాధానం ఇవ్వగలిగే మర బొమ్మలను తయారు చేయగలరు. కానీ మనిషిని పుట్టించగలిగిన యంత్రాన్ని కానీ మనిషి చావుని ఆపగలిగిన యంత్రాన్ని కనుగొనలేకపోయాడని చెప్పవచ్చు. వావి వరుసలు లేకుండా మనుషులు మృగాల్లా ప్రవర్తిస్తారు అని ప్రస్తుతం నిజంగానే ప్రపంచంలో చాలా వరకు వావి వరుసలు మరిచి అనవసరమైన సంబంధాలను పెంచుకుంటూ విధి వైపరీత్యాలకు కారకులు అవుతున్నారు అని చెప్పుకోవచ్చు. అలాగే విదేశీయులు భారతదేశాన్ని పరిపాలిస్తారని బ్రహ్మంగారు చెప్పినట్లే బ్రిటిష్ వారి చేతుల్లో భారతదేశ ప్రజలు చాలా సంవత్సరాలు బానిసత్వం చేశారు. మరియు రెండు వేల ఇరవై ఐదు అలాగే రాబోయే సంవత్సరం రాబోయే రోజుల్లో జరిగే వాటి గురించి బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఏముందని తెలుసుకుందాము. ముందుగా బ్రహ్మంగారు చెప్పిన విషయాల్లో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో జరిగినవి తెలుసు. ఇరు ప్రాంతాల మధ్య యుద్ధం కొనసాగి దేశాల మధ్య చిచ్చు పెడుతోందని తెలిపారు. యాక్చువల్లీ రష్యాలో ఉన్న ఉక్రెయిన్ మధ్య వివాదం నేడు దేశాల మధ్య ఒక పెద్ద చిచ్చుగా మారి ఇంకా కొనసాగుతోంది. పొడవాటి డ్రాగన్ దేశం మిత్రత్వం అనే వంచన చేసి శత్రు దేశాలను దెబ్బతీయాలని చూస్తోంది.
నిజంగా చైనా దేశం మన భారతదేశంతో మిత్రుత్వం అనే వంచనను ఉపయోగించి ఎన్నోసార్లు దెబ్బతీయాలని చూసింది. వేరువేరు ప్రయాణ చక్రాలు ఢీకొని పెను భయంకర ప్రమాదం సృష్టిస్తుందని తెలిపారు. నిజానికి ఆంధ్ర సరిహద్దులో జరిగిన ఇరు రైలు ప్రమాదాన్ని అలాగే దేశంలో ఇటీవల జరుగుతున్న రైలు ప్రమాదాలను సూచిస్తుంది. ఇక అదేవిధంగా ఆయన కాలజ్ఞానాన్ని బట్టి చూస్తే కరోనా మహమ్మారి ఇంకా అవ్వలేదని, మరో కొత్త వైరస్లు పుట్టుకొస్తుందని ఆయన తెలిపారు. ఈ మహమ్మారి వచ్చిన తర్వాత నుంచి కీలకమైన మార్పులు చోటు చేసుకుంటాయని కాలజ్ఞానంలోనే వివరించారు. ప్రస్తుతం చూసినట్లయితే దేశంలో కరోనా తగ్గింది, కానీ ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు దానికి బదులుగా ఎన్నో కొత్త వైరస్లు దాని నుండి రూపాంతరం చెందుతూ వస్తున్నాయి. బహుశా ఫ్యూచర్లో కొత్తవి మరియు కరోనా కంటే భయంకరమైనవి కూడా రావచ్చు. ఇక భారీ వర్షాల కారణంగా భారతదేశంలో ప్రకృతి వైపరీత్యం భారీగా చోటు చేసుకుంటుందని తెలుపబడింది. నిజానికి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ప్రారంభంలో ఉత్తర భారతదేశంలో ఉన్న హిమాచల్ ప్రదేశ్, పంజాబ్, చండీగఢ్, హర్యానా, రాజస్థాన్తో సహా అనేక తెలుగు రాష్ట్రాలు, చుట్టుపక్కల ప్రదేశాలు తుఫాన్ మరియు వరదలతో మునిగాయి. అలాగే ఎంతో ప్రాణనష్టం మరియు ఆస్తి నష్టం కూడా జరిగింది. రావాణ కాష్టాన కల్లోలంలో రేగే ఆ రాజ్యం కుప్పకూలుతుంది. నిజంగా చెప్పాలంటే శ్రీలంక యొక్క ఎకనామీ ఇన్ఫ్లేషన్ వల్ల ఆ దేశంలో తినడానికి తిండి, ఇతర సదుపాయాలు లేక ఆల్మోస్ట్ ఆ దేశం దివాలా ఎత్తే పరిస్థితులు కూడా కనిపించాయి. నాస్తికత్వం ప్రబలుతుంది. వావి వరుసలు మరిచి ప్రవర్తిస్తారు. సనాతన ధర్మాన్ని వ్యతిరేకిస్తూ అనేక కామెంట్స్ని రాజకీయ నాయకులు బహిరంగంగా వ్యక్తపరుస్తారు. మధ్య తూర్పులో ఉన్న దేశాలు ఆకలి, స్థల ఆక్రమణ కోసం యుద్ధాలు చేసి వేలాది మంది పసి ప్రాణాలను అన్యాయంగా మరణిస్తారని తెలిపారు. రీసెంట్గా ఇరాన్ అలాగే ఇజ్రాయెల్, పాలస్తీనా మధ్య యుద్ధం అక్కడ ఉన్న పెద్దల నుండి పిల్లల వరకు ఎంతో మందిని బలి తీసుకుంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు తదుపరి సంవత్సరాల్లో జరగబోయే బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం గురించి తెలుసుకుందాము. పంటలు సరిగా పండక, పాడి పశువులు సరిగ్గా పాలు ఇవ్వక భయంకరమైన కరువు సంప్రాప్తిస్తుంది. అంటే రానున్న కాలంలో ఇది చోటు చేసుకునే పరిస్థితి ఏర్పడుతుందని తెలుస్తోంది. శాంతమూర్తులు కూడా విపరీతంగా కోపం శాంతమూర్తులకు కూడా విపరీతంగా కోపం వస్తుంది. వివిధ వర్ణాల వారు తమ ధర్మం వదిలి ఇతర ధర్మాలను ఆచరించి నాశనమవుతారు. ఐదు వేల ఏళ్ల తర్వాత కాశీలో గంగ కనిపించకుండా మాయమైపోతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితి చూస్తుంటే కాశీలో ఉన్న గంగా నది రోజు ఫ్యాక్టరీల నుండి వదిలే టాక్సిక్ వేస్ట్ వల్ల బాగా పొల్యూట్ అవుతుంది. బహుశా బ్రహ్మంగారు చెప్పినట్టు ఇంకా కొన్ని వందల సంవత్సరాల్లో ఇది జరగవచ్చు. ప్రపంచంలో పాపుల సంఖ్య పెరిగి పుణ్యాత్ముల సంఖ్య క్షీణిస్తుంది. రోజు రోజుకు మన భూమిపై జరుగుతున్న సంఘటనలను చూస్తుంటే మనము ఇప్పటికే బ్రహ్మంగారు చెప్పినట్లుగా రాబోయే సంవత్సరాలు ఇవి జరగవచ్చు. ఇక కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగిలి ఉంటారు. ఉత్తరప్రదేశంలో ఉత్తమ భేరి కోమటి మహాత్ముడై నిలుస్తాడు. ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తుంది.
పట్టపగలు ఆకాశం నుండి పిడుగులు పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు పడి మరణిస్తారు. నేను రాబోయే ముందు ఒక విచిత్రం జరుగుతుంది. దాన్ని గుర్తించిన వారిని నేను రక్షిస్తాను. నాలుగు నిలువుల ఎత్తుగల ఆజానుబాహులు మేమే వీరభోజ వసంత రాయలమని చెబుతారు. భయంకరమైన తుఫానులు, వరదల వల్ల పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్లో కోట్ల మంది దుర్మరణం, భూకంపం వల్ల కలకత్తా నగరం దెబ్బతింటుందని తెలిపారు. నిజం చెప్పాలంటే బ్రహ్మంగారు చెప్పిన చాలా విషయాలు మన భూమి మీద సంభవించాయి, కొన్ని సంభవించలేదు. అలా అని సంభవించవు అని ఖచ్చితంగా చెప్పలేము. మనము రాబోయే రోజుల్లో జరిగే మార్పులు మరియు దేవుని యొక్క అనుగ్రహంతో కాలమే మనకు బదులు ఇస్తుంది. బ్రహ్మంగారు చెప్పిన వాటిలో ఎంతవరకు భవిష్యత్తులో జరుగుతాయి అని మీరు అనుకుంటున్నారు? తప్పకుండా కింది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ను కూడా యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.